అండి, నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం Sri Devanga Silks అయితే వచ్చామండి. ఈరోజు Sri Devanga Silks special video అనేది చెప్పుకోవాలండి. ప్రతిసారి స్పెషలే చేస్తాం, ఈసారి ఇంకా కొంచెం స్పెషల్ ఏంటంటే జనరల్గా ఏంటంటే మనం ఎక్కువ కాటన్స్, హ్యాండ్లూమ్స్ చేస్తూ ఉంటామండి. సో ఈరోజు స్పెషల్ వీడియో ఏంటి అంటే అన్నీ కూడా మనము ఫ్యాన్సీలో చూడబోతున్నామండి. ఫ్యాన్సీలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి, డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఈరోజు వీడియోలో అన్నీ కూడా మనం చూసేవన్నీ కూడా మనకేంటంటే 800 దగ్గర నుంచి మనకి 1500 వరకు sarees ఉన్నాయండి. ఇందులో వచ్చేసి మనకి పర్షియన్ సిల్క్ ఉన్నాయి, బర్మా సిల్క్ ఉన్నాయి, క్రష్లో ఉన్నాయి, టస్సర్లో ఉన్నాయి, హాఫ్ సెమీ టస్సర్లో ఉన్నాయి. అండ్ వచ్చేసి ఆస్కార్ క్రష్ అని ఏంటో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. మధుశాల క్రష్ అంట, Burma silk, different different varieties ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఫుల్ వీడియోలో మనకి సార్ ప్రతిసారి కూడా saree గురించి చెప్తూ ప్రైస్ కూడా మెన్షన్ చేస్తూ ఉంటారు. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. అండ్ స్టార్ట్ చేసే ముందు ఒకవేళ మీకు ఇందులో ఎనీ 5 sarees పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే షాప్కి వచ్చే ముందు ఎవరైనా కానీ కొంచెం కాల్ చేసిరండి, ఎందుకంటే సార్ వాళ్ళు ఎక్కడన్నా బయటకు వెళ్తే ఎవరు ఇబ్బంది పడకూడదు అని చెప్తున్నాము. ఎందుకంటే ఎండలో వస్తారు కదా, సో ఇంత దూరం వచ్చి లేకపోతే కొంచెము ఇబ్బంది పడతారు, అందుకని చెప్తున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే ట్యూస్డే హాలిడే అండి. ట్యూస్డే రోజు ఎవరు రాకండి, వచ్చినా కూడా మళ్ళీ ఎండలో పాపం ఇంత దూరం వచ్చి వెళ్ళిపోతారని చెప్పి ప్రత్యేకంగా ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తూ ఉంటాం మేము. చూసారు కదండి, ఎనీ 5 sarees పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, ఈరోజు అంతా ఫ్యాన్సీ కలెక్షన్ తెచ్చినట్టున్నారు.
ఫ్యాన్సీ అంతా ఫ్యాన్సీ అండి.
ఓకే ఓకే,
అంటే పెళ్ళిళ్ళ సీజన్ అది ఉంది కదా, పెట్టుబడి చీరలు అది అడుగుతున్నారు.
ఆహా,
ఇప్పుడు 800 నుంచి 1500 వరకు కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నాం.
ఓకే ఓకే
అంటే నుంచి కాకుండా ఇంకా చాలా ఐటమ్ ఉంటుంది, మనం శాంపుల్గా కొద్ది కొద్దిగా చూపిస్తున్నాం కొన్ని ఐటమ్స్.
షాప్కి వస్తే నెంబర్ ఆఫ్ కలర్.
మాధవ్ గారు
ఓకే, ఏంటో ఈరోజు ఫ్యాన్సీ కలెక్షన్ తీసుకొచ్చినట్టున్నారు.
అంతా ఫ్యాన్సీ అండి. పెళ్ళిళ్ళు సీజన్ కదా, గృహప్రవేశాలు, మ్యారేజెస్ అవి ఉన్నాయి కదా, ఫంక్షన్స్ అవి పెట్టుబడి చీరలు అడుగుతున్నారు.
ఓకే ఓకే ఓకే,
800 నుంచి 1500 వరకు కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నాం.
ఆహా, ఓకే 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 ఓకే, అవునవునవును.
షాప్ వస్తే ఇంకా వెరైటీస్ ఉంటాయి, చూసుకోవచ్చు. శాంపుల్ చూపిస్తున్నాను కస్టమర్స్ తెలియాలి కదా మన దగ్గర ఏముందో. ఇదిగోండి స్టార్టింగ్ చూడండి, కథాన్ సిల్క్ అండి. ఇది
ఆహా,
పళ్ళు, ఇది బ్లౌజు, saree అంతా కూడా ఇది ఏం ప్రింట్ అంటారు, ఇది
వర్లీ ప్రింట్స్.
వర్లీ ప్రింట్స్, జరీ బార్డరు.
ఓకే, అవునవును.
చూడండి ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది, మంచిగా ఉంటుందండి ఫ్యాబ్రిక్.
ఓకే, బ్లౌజ్ కదా అది?
ఆ బ్లౌజ్ ఇదండి, ఇది పళ్ళు.
ఓకే ఓకే,
ఇందులో కలర్స్ వస్తాయండి.
ఓకే.
4 కలర్స్ వస్తాయండి. 1, 2, ఓన్లీ 800 అండి.
ఎంతండి దీని ప్రైస్? 800.
3, 4, 5, 5 కలర్స్ అండి.
ఓకే.
800 అండి.
ఓకే.
ఇది చూడండి, ఇది మట్కా టస్సర్ అండి ఇది.
ఆహా!
కానీ ఇది ఒరిజినల్ కాస్ట్ వచ్చేసరికి 1500 అబోవ్ అండి మాధవ్ గారు.
ఆ! ఆ!
మనకి మంచి ఆఫర్లో వచ్చింది, కంపెనీ వాళ్ళు ఇచ్చారు.
ఆహా! ఓకే.
చూడండి,
బావుందండి డిజైను.
చాలా బాగుంటుందండి.
ఆ! క్లాత్ కూడా సూపర్‌గా ఉంది.
చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఆ!
చూడండి, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుందండి.
ఓకే. ఇది పళ్ళు. హ్మ్.
ఇదిగోండి బ్లౌజ్,
ఓకే. ఓకే. హ్మ్.
Blouse plain.
హ్మ్.
దీని కాస్ట్ వచ్చేసరికి 800 అండి. ఇది కూడా 800.
ఆహా! ఇది కూడా 800ఏనా? ఓకే.
మరి 5 sarees అబౌవ్ తీసుకుంటే 10% అండి.
ఓకే. ఆహాహాహా!
ఇది కూడా 800 అండి.
ఓకే.
ఇందులో కలర్స్ అన్నీ కూడా బాగుంటాయండి, డిఫరెంట్గా ఉంటాయి కొంచెం.
హ్మ్. దేనికి దానికి డిఫరెంట్‌గా ఉన్నట్టున్నాయి కదా!
డిఫరెంట్గా ఉంటాయి. అవునండి.
ఓకే.
ఇది కూడా కాస్ట్లీ ప్రింట్స్ అంటే అన్నీ కూడా.
హుహు.
ఓన్లీ 800.
ఓకే.
అందులో ఇది ఒకటండి.
ఇదొక డిజైన్.
అవును, లీవ్స్ డిజైన్ చూడండి.
బావుందండి. లీవ్స్ డిజైన్ వచ్చింది. బావుంది. ఆ!
ఇది కూడా సేమ్ 800.
ఆహా!
ఇదిగోండి పళ్ళు, సింపుల్ పళ్ళు వస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి, Plain blouse.
ఆహా! Okay. Okay.
అది 800.
హ్మ్.
ఈ 5 sarees తీసుకుంటే 10% డిస్కౌంట్ ఉందండి.
ఓకే.
ఇదిగోండి కలర్స్ అన్నీ కూడా 800,
హ్మ్.
800.
ఓకే.
తర్వాత 800లో ఇంకొక ఐటమ్ ఉంది, పష్మినా సిల్క్ అనేది మనం రెగ్యులర్ అండి అమ్ముతుంటాం మనం.
ఆహా! ఓకే.
ఇదిగోండి పళ్ళు,
హ్మ్.
పళ్ళు అండి. saree బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్.
ఓకే.
ఇది ఎక్కువ అమెరికా వెళ్ళే వాళ్ళు, యూఎస్ వెళ్ళే వాళ్ళు బాగా తీసుకెళ్తారండి.
హ్మ్. ఆహాహాహాహా!
ఇందులో ఓన్లీ 2 కలర్స్ అండి. ఇదొకటి, ఇదొకటి. మనం ఎన్నైనా ఇస్తాం.
ఆహా!
Only 800. 5 sarees above 10% discount.
okay. ఆహాహా!
దాని తర్వాత జార్జెట్ అండి. చూడండి ఎంత అందంగా ఉందో. అన్నీ కూడా ఫ్లోరల్స్ అండి.
హ్మ్.
ఇదిగోండి పళ్ళు,
ఓకే.
ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదండి ఫ్లోరల్ చిన్న ప్రింట్.
ఫ్లోరల్ వచ్చింది. ఓకే.
saree అంతా ఇట్లా వస్తుందండి.
చాలా బావుందండి.
ఓన్లీ 825.
ఆహా!
బార్డర్ వచ్చేసరికి చూడండి ఇలా వచ్చి సాటిన్ పట్టా వస్తుంది అన్నమాట.
ఓకే. ఓకే. హ్మ్. అవునవును.
చాలా బాగుంటుందండి.
హ్మ్.
దాంట్లో కలర్స్ ఓన్లీ 825 అండి. చూడండి అన్నీ కూడా ఐస్ క్రీమ్ కలర్స్.
హ్మ్.
825.
ఓకే.
చూడండి ఇది ఎంత కలంకారీ ప్రింట్స్ అండి, మధుశాలి క్రష్ అని బాగుంటుంది. టస్సర్ అండి, ఇది కూడా ఒక టస్సర్ ఐటమే, క్రష్ అండి.
ఓకే.
చూడండి పళ్ళు, saree అంతా Kalamkari, 2 side equal zari border వస్తుందండి.
Okay.
చాలా గ్రాండ్ లుక్ వస్తుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
ఇదిగోండి, ఇది బ్లౌజ్, saree అంతా ఇలా వస్తుంది.
ఓకే.
దీని కాస్ట్ కూడా చాలా తక్కువ, 850 అండి. ఓన్లీ.
ఆహా.
ఇదిగోండి, ఇది ఒక కలరు, ఇది ఒక డిజైను, ఓన్లీ 850.
ఎనీ 5 sarees పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్.
10% అండి, 850.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి టస్సర్ అండి, ఓన్లీ క్రీమ్ బేసే వస్తుందండి, కలంకారీ.
ఆహా.
ఎన్ని కావాలన్నా ఇస్తాం ఇవి. ఇదిగోండి పళ్ళు, saree డిజైన్ ఇలా వస్తుందండి, చాలా బాగుంటుందండి.
బాగుందండి.
చాలా ఫాలింగ్ అండి, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పుడు ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్.
బాగుంది, చీర బాగుంది.
ఓన్లీ 900. అంటే ఓన్లీ బేస్ వచ్చి క్రీమేనండి, అందుకే మనం ఎక్కువ 2 పీసెస్ చూపించాం.
ఆహా. ఓకే.
సేమ్ డిజైన్ 900. ఎన్ని కావాలన్నా ఇవ్వగలం.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి ప్యూర్ సిల్క్ ప్రింటెడ్ అండి, 900 అండి. బాగుంటుంది, సేమ్ ప్యూర్ సిల్క్ లాగా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి.
ఆహా.
ఇదిగోండి జరీ బార్డర్,
ఓకే.
900. ఇందులో కలర్స్ ఇవన్నీ కూడా అందులో కలర్స్ 900లో ఇవన్నీ కూడా కలర్స్ కలర్స్.
6 కలర్స్ ఉన్నాయి. ఓకే.
ఇది చూడండి, ఇది వచ్చేటప్పటికి క్రష్, అది డోలా క్రేప్ అనేది కూడా పళ్ళు, ఫ్లోరల్ ప్రింట్ అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి.
ఆహాహా.
ఇదిగోండి saree అంతా ఇలా వస్తుంది, ఓన్లీ 950.
ఓకే.
దీంట్లో చూడండి క్లాత్ చాలా బాగుంటుంది, ప్యూర్లా ఉంటుంది. 950 ఓన్లీ, 950. అందులోనే కథాన్ సిల్క్లో ఓకే, ఓన్లీ వైట్ మీద ప్రింట్స్ అండి.
బాగున్నాయండి, ఇవి చాలా బాగున్నాయి.
చాలా బాగుంటాయండి వైట్ మీద ప్రింట్స్.
ఆహా.
ఇది ఒక పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి ఉంటాడండి.
ఇదిగోండి, ప్లెయిన్ ఇచ్చాడండి. మీ గెస్సింగ్ కరెక్టే.
ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు.
ఇదిగోండి saree ఇది.
ఓకే,
ఓన్లీ వైట్ మీద ప్రింట్లు అండి. వైట్ మీద ప్రింట్లు అంత తొందరగా దొరకవు.
దొరకవు దొరకవు.
చూడండి, 950 అండి.
అందులో చూడడానికి కూడా చాలా బాగుందండి.
చూడండి, 950, ఓన్లీ 950. అందులోనే వెజిటేబుల్ కలర్స్ అండి, కతాన్ సిల్క్లో చూడండి.
బాగుంది ఇది కూడా.
దాంట్లోనే వెజిటేబుల్ కలర్స్ చూడండి, 950. ఇవి కూడా కలర్స్ బాగుంటాయండి.
ఓకే
అన్నీ 4 4 కలర్స్.
ఓకే
నెక్స్ట్ వచ్చేటప్పటికి టస్సర్ అండి ఇది. ఇవి కూడా టస్సర్స్ చూడండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగా లైన్స్ వస్తుంది. saree అంతా ఇట్లా వస్తుందండి.
ఓకే, బ్లౌజ్ క్రాస్ లైన్స్లో వచ్చింది.
క్రాస్ లైన్స్ వచ్చిందండి. ఇదిగోండి పళ్ళు, ఇది saree అంతా ఇట్లా వస్తుంది.
ఓకే ఓకే
ఓన్లీ 1000 రూపీస్ అండి. వాషబుల్ ఐటమ్ ఇది. మట్కా టస్సర్ అనమాట అండి ఇది. క్లాత్ చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే,
1000 అండి, 1000. ఇందులోనే ఇది ఈ ప్రింట్ వేరండి, కడీ ప్రింట్ ఇది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి
మళ్ళీ క్రాస్ లైన్స్ వచ్చినట్టు.
ఇదిగోండి క్రాస్ లైన్.
ఓకే,
ఇది పళ్ళు, saree. అందులో 1000 ఇవన్నీ కూడా 1000. Any 5 sarees 10% discount. Next
ఇక్కడ చూడు.
ఇదిగోండి ఈ ఐటమ్ చూడండి, టస్సర్ క్రష్ అంతా కూడా డిజిటల్ ప్రింట్స్ అండి.
ఆహా, బాగుంది ఇది కదా.
బ్రష్ పెయింట్లా ఉంటుందండి. పళ్ళు, బ్లౌజ్ అండి ఇది. saree అంతా ఇట్లా వస్తుంది.
ఓకే,
ఓన్లీ 1000 రూపీస్. ఇలాగా మల్టీ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 1000 అండి. 1000, 1000, 1000, 1000. అందులో లైట్ షేడ్స్ అండి. ఇవన్నీ కూడా 1000. చూడండి, అన్నీ కూడా మంచి fancy shades, beige colour, మంచి డస్టీ కలర్, అన్నీ కూడా 1000. అన్నీ 1000 రూపీస్.
అన్నీ కూడా 1000. తర్వాత వచ్చేటప్పటికి జార్జెట్ అండి, ఫ్లోరల్స్, కింద జరీ బార్డర్ వస్తుంది. saree అంతా ఆల్ ఓవర్ ప్రింట్, పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ ఇది ఇట్లా వస్తుంది, బ్లౌజ్ ఫ్లోరల్స్. ఇందులో కలర్స్ 1100 ఓన్లీ. ఈ కాస్ట్ వచ్చేసరికి 1100 అండి.
ఓకే, పింక్ బాగుంది.
ఇది 1100 ఓన్లీ, 1100. ఇవన్నీ కూడా 1100, 1100 ఓన్లీ. ఇది చూడండి, మహేశ్వరి చందేరి అండి. ఇది కూడా ప్రింట్లు చాలా బాగుంటాయండి. బ్లౌజ్ అండి ఇది, పళ్ళు, saree ఓన్లీ 1200, 1200 ఓన్లీ. ఇదిగోండి 1200. ఇవి కూడా చాలా బాగుంటాయి ప్రింట్ కానీ క్లాత్ చాలా బాగుంటుంది. డ్యూరబిలిటీ, వాష్ చేసుకున్న బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఓన్లీ 1200, 1200. తర్వాత వచ్చేటప్పటికి ఇది చూడండి, కతాన్ క్రేప్ బ్రాసో 1300 అండి, 1300 saree with blouse. చూడండి అన్నీ కూడా ఐస్ క్రీమ్ కలర్స్, 1300. అన్నీ కూడా 1300. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి జార్జెట్ జరీ చెక్స్ బార్డర్ వస్తుంది, లైట్ క్రీమ్ కలరు కాంబినేషన్ మారుతూ ఉంటుంది, ఫ్లోరల్స్ వస్తాయి అన్నమాట. పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి contrast zari checks, only 1300, only 1300, 1300 only. Colours only 1300. ఇది చూడండి, ఇది మహేశ్వరి చందేరి వైట్, ఎన్ని సింగిల్ పీసులు ఎన్ని కావాలో దొరుకుతాయి. 1300. చూడండి, ఇది సింగిల్ పీసు, ఇదే సేమ్ కావాలంటే దొరుకుతాయి. Single colour
ఇవన్నీ సింగిల్ సింగిలే వస్తాయండి.
ఇవన్నీ సింగిల్ సింగిల్స్, కానీ ఎన్నైనా ఇస్తాం.
Okay okay.
అది ఇచ్చామండి. అది ఈ మహేశ్వరిలో అన్ని డార్క్ అండి కలర్స్, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కానీ ప్రింట్ కానీ.
ఓకే.
చూడండి మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి స్మాల్ ప్రింట్ వస్తుంది బ్లౌజ్.
ఓకే.
1500 అండి, 1500 ఓన్లీ. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయండి. ఇదిగోండి, ఇది ఒక ప్రింట్, అన్నీ కూడా 1500. అన్నీ కూడా పెట్టుబడులకి, డైలీ యూజ్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఆఫీస్ పర్పస్ అన్నీ బాగుంటాయండి. అవి అన్నీ కూడా డార్క్ కలర్స్ కావాల్సిన వాళ్ళు వస్తాయి.
ఓకే.
ఓన్లీ 1500.
బాగున్నాయండి చీరలన్నీ కూడా.
అన్నీ కూడా మంచిగా వస్తాయి, ప్రింట్లు బాగున్నాయి, అన్నీ కూడా బాగుంటాయి. ఓన్లీ 1500. ఇవండి ఐటము. మళ్ళీ 500 నుంచి ఆ రేంజ్ నెక్స్ట్ రేంజ్ చూద్దాం.
ఓకే. చూసారు కదండి, మంచి మంచి sarees అయితే చూపించారండి ఇవాళ వీడియోలో. అండ్ కమింగ్ మంచి వీడియోస్ కూడా రాబోతున్నాయి. ఇంకా 500 దగ్గర నుంచి మనం 800,000 వరకు sarees కూడా చూడబోతున్నాం నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో. సో ఈ వీడియోలో ఏ saree నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. పెళ్ళిళ్ళకి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, గృహప్రవేశాలు ఉన్నాయి, పెట్టుబడులకు చాలా మంచి sarees అయితే చూపించారండి. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అండి. పెట్టుబడులకి ఎవరమైనా కూడా 1500 2000 లోపలనే మనం సెలెక్ట్ చేసుకుంటాం కాబట్టి మంచి sarees అయితే చూపించారు. ఒకవేళ నచ్చితే పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.